ఎలాంటి లాభాపేక్ష లేకుండా సేవే పరమావధిగా లయన్స్ క్లబ్ స్థాపించబడిందని Lions Council of India chairman PAD doctor Ghattamaneni Baburao అన్నారు. ప్రపంచవ్యాప్తంగా పేద ప్రజలకు చేయూతనిచ్చేందుకు లయన్స్ క్లబ్ ఎన్నో సేవా కార్యక్రమాలను చేపట్టిందని తెలిపారు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 320E 2025-26 సంవత్సరానికి సంబంధించిన 16వ డిస్ట్రిక్ట్ కేబినెట్ ఇన్స్టాలేషన్ కార్యక్రమం నల్గొండ పట్టణంలోని గుండగోని మైసయ్య ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఘట్టమనేని బాబురావు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ పేద ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలను చేపట్టి విజయవంతంగా నిర్వహిస్తోందన్నారు. ప్రకృతి వైపరీత్యాలు, కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా పేద ప్రజల సంక్షేమానికి లయన్స్ క్లబ్ పాటుపడిందని అన్నారు. ఇదే విధంగా నూతనంగా ఏర్పడిన జిల్లా కార్యవర్గం రానున్న రోజుల్లో ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహించి జిల్లాను అగ్రస్థానంలో నిలపాలని ఆకాంక్షించారు. ఇన్స్టాలేషన్ ఆఫీసర్గా GATT constitutional area leader PAD Sunil Kumar Rumalla వ్యవహరించగా, విశిష్ట అతిథులుగా GATT area leader Gopalarao, LCIF area leader Deepak Bhattacharya, council chairperson T Rajendra Prasad, immediate first council chairperson Rajireddy Hanumandla, past GATT area leader Jagini భీమయ్యలు హాజరయ్యారు. డిస్ట్రిక్ట్ గవర్నర్ రేపాల మదన్ మోహన్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో first vice district governor KV Prasad, second vice district governor Satish Kumar Kode, district cabinet secretary Chilukuri Ramakrishna, treasurer Gattupalli Ashok Reddy, cabinet officers Yarala Prabhakar Reddy, CHV Sivaprasad, Mohan Reddy Yanala, Dhara Krishnarao, Neti Raghupathi, Kapa Muralikrishna, Motkuri Muralidhar Rao, EV Ramesh, Goli Amarender Reddy, N Balaiah, Raghavareddy, Poreddy Gopalareddy, Vempati Lakshminarayana, district cabinet installation chairperson Teegala Mohan Rao, masters of ceremony Renuka Kondapalli, Muralidhar Reddy Tummaluru, doctor Kosaraju సుచరితతో పాటు గ్యాట్ మెంబర్స్, రీజనల్ చైర్పర్సన్లు, జోన్ చైర్పర్సన్లు, వివిధ క్లబ్ల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ లయన్స్ జిల్లా 320E 16వ ఇన్స్టలేషన్ సెరమనీ యొక్క జిఎం కన్వెన్షన్లో జరుపుకుంటున్నాము. ఇది ఒక పండుగ వాతావరణము. జిల్లాలో ఉన్నటువంటి 80 క్లబ్ల యొక్క రిప్రజెంటేటివ్స్, లయన్స్ ఈ యొక్క కార్యక్రమానికి రావడము. సో నాకు ఒక గవర్నర్గా ఈ మెంబర్స్ అందరూ ఒక మంచి పొజిషన్ ఇచ్చారు. ఓర్లాండో ఫ్లోరిడాలో ప్రమాణ స్వీకారము జరగడము, మెంబర్స్ యొక్క సేవ, మెంబర్స్ యొక్క కొత్త క్లబ్బులు సేవలు ఎలా చేయాలనేటువంటిది తెలుసుకున్నాం. సో మొత్తం ప్రపంచం మొత్తంలో కూడా మెంబర్షిప్ని పెంచి, క్లబ్బుల్ని పెంచి, సేవ పెంచి, we have to extend our wings and we have to join our hands to the poor and needy people. ఆ విధంగా మనకు అక్కడ ఫ్లోరిడాలో మాకు స్వేరింగ్ ఇన్ సెరమనీ, ఓత్ టేకింగ్ జరిగింది. చాలా చక్కగా జరిగింది. 200 దేశాల ఆ యొక్క ప్రమాణ స్వీకారంలో.
డిస్ట్రిక్ట్ 320E ఈరోజు 16th district ఇన్స్టలేషన్ను జిఎం గార్డెన్లో ఈరోజు జరుపుకోవడం జరిగింది. జిఎం గార్డెన్లో జరగడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా లయన్ ఘట్టమనేని బాబురావు గారు, ఇన్స్టలేషన్ ఆఫీసర్గా సునీల్ కుమార్ గారు రావడం జరిగింది. ఈ సంవత్సరం ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో ఉన్నటువంటి క్లబ్లన్నిటి ద్వారా చాలా కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాలని లయన్ మదన్ మోహన్ రేపాల గారు నిర్ణయించారు. అందులో భాగంగా ఒక 100 మందితోటి ఈరోజు $1,00,000 మన లయన్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యువ వికాస్ కార్యక్రమంలో 1,00,000 మంది విద్యార్థులకు మనం నైపుణ్యాలను పెంచడానికి ప్లాన్ చేసాం. ఇప్పటివరకు 22,000 మందికి అందించడం జరిగింది. అదేవిధంగా హంగర్ రిలీఫ్ కార్యక్రమాలను మనం జిల్లాలో 5 కేంద్రాలను స్థాపించి రోజుకు ఒక 2,000 మందికి ఆహారాన్ని అందిస్తూ ఉన్నాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ముఖ్యంగా నల్గొండ పట్టణంలో మీడియా మిత్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. కార్నియా కలెక్షన్లో మనం అగ్రభాగంలో ఉన్నాం. అదేవిధంగా బాడీ డొనేషన్స్ను మన గవర్నమెంట్ హాస్పిటల్కు 5ను అందించడం జరిగింది. ఇలాంటి ఎన్నో అనేక సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ లయన్స్ క్లబ్స్ ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి.